Hi friends, welcome to Mahavi vlog. So thumbnail చూసారు కదా, ఈరోజు మనం చెన్నైలో ఉన్న vadapalani అనే ప్లేస్కి వెళ్ళబోతున్నాము. vadapalani Murugan temple అంటే ఇక్కడ చెన్నైలో ఫేమస్ అంట, సెలబ్రిటీస్ కూడా వస్తారట ఈ టెంపుల్కి. సో అంత ఫేమస్. సో బయలుదేరే ముందు ముందుగా మా వీధిలో ఉన్న సాయిబాబాకి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ మేము ఇంకా మెట్రో స్టేషన్కి అయితే బయలుదేరాము. సో మేమున్న ప్లేస్ అంటే చెన్నై సెంట్రల్ నుంచి వడపళనికి ఒక టెన్ స్టేషన్స్ దాటి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఒక half an hour, nearly half an hour journey ఉంటుంది మెట్రోలో. సో నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే నేను మెట్రో ఎక్స్పీరియన్స్ అనేది ఇది నా ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ మెట్రోలో ట్రావెల్ చేయలేదు. నాకైతే మంచి ఎగ్జైటెడ్గా ఉంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బావగా అంత ఎగ్జైట్మెంట్ ఏం లేదు, ఎందుకంటే తను చాలాసార్లు ట్రావెల్ చేస్తాడు మెట్రోలో. సో నాకు ఉంటుంది కదా, ఎందుకంటే ఎప్పుడు East Godavari to West Godavari bridge మీద ట్రావెల్ చేయడమే కానీ మెట్రోలో ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు. సో నాకైతే చాలా బాగా అనిపించింది అండ్ కొత్తగా అనిపించింది. సో ఇది ఇక్కడైతే మా ట్రైన్ వచ్చేసింది. మేము ఇక్కడ చెన్నైలో ఉన్న ఎండలకైతే అసలు మెట్రోలో ఉన్నంతసేపు ఎంత ప్రశాంతంగా ఉందో నేను చెప్పలేను. ఫుల్ ఆన్ ఏసీ కదా, సో హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడ మెట్రో ఏ ఏ స్టేషన్స్ దగ్గర ఆగుతుంది అనే రూట్ మ్యాప్ అనమాట.
మాకు తెలుసులేరా.
సో ఇదేనండి ఇప్పుడు మనం చూడబోతున్న టెంపుల్, vadapalani Murugan temple. ఇక్కడ చెన్నైలో అయితే చాలా చాలా ఫేమస్ అట, సెలబ్రిటీస్ కూడా వస్తారంట ఈ టెంపుల్కి. అండ్ ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు అయితే ఉన్నాయి, అవన్నీ మీరు వీడియో పూర్తిగా చూడండి, నేను మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ చె ఈ టెంపుల్ వచ్చేసి చెన్నైకి నార్త్ సైడ్ ఉంది. సౌత్లో పళని అనే టెంపుల్ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది ఆ టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అండ్ అలానే చెన్నైకి నార్త్లో ఉన్న ఈ వీళ్ళందరూ ఈ టెంపుల్కి వస్తారంట, వడపళనికి వస్తారంట. పళని వెళ్ళలేని వాళ్ళందరూ కూడా వడపళనికి వస్తారట. అందుకే ఈ ప్లేస్ కూడా పళని అని వచ్చేలాగా vadapalani అని పెట్టారనమాట. ఇక్కడ వడపళనిలో మనం ముఖ్యంగా దర్శనం చేసుకునేది అయితే కుమారస్వామిని అనమాట. సో కుమారస్వామి మనకి ఇక్కడ చెప్పులు వేసుకుని దర్శనం ఇస్తారనమాట ఈ గుడిలో. అండ్ అలానే కుమారస్వామితో పాటు వినాయకుడు, వరసిద్ధి మీనాక్షి అమ్మవారు, అలానే కాళికాదేవి, భైరవుడు, దక్షిణామూర్తి, చండికేశ్వర స్వామి, మహాలక్ష్మి అని అలానే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో వీళ్ళందరినీ దర్శనం చేసుకోవచ్చు ఈ టెంపుల్లో. ఈ గుడి అయితే చాలా పెద్ద గుడి అండి, నిజంగా నాలుగు గోపురాలు ఉన్నాయన్నమాట. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఫస్ట్ ఈ గుడి అయితే పద్దెనిమిది వందల తొంభై ఎయిటీన్ నైంటీలో అన్నస్వామి నాయగర్ అనే ఆయన ఒక చిన్న ఫోటో తీసుకొచ్చి ఒక గుడిసెలాగా ఏర్పాటు చేసి అందులో పెట్టి పూజించారంట.
అలా పూజిస్తున్న టైంలో ఆయనలోకి ఏదో పవర్ రావడం అండ్ అలానే ఆయన ఏం చెప్పినా అది నిజం అవ్వడం అనేది జరిగిందంట. అండ్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం, చెప్పుకుంటే ఈయన సొల్యూషన్స్ ఇస్తే అవన్నీ నిజమవ్వేవట. సో దాన్నే వీళ్ళు అరల్వాక్కు అంటారు, అంటే మన భాషలో దైవవాక్కు అనమాట. సో అలా ఈ ఫే ఈ టెంపుల్కి అందరూ రావడం జరిగింది, అది ఫేమస్ అయిందనమాట. తర్వాత ఈయన శిష్యుడు రతన్ స్వామి చెట్టియార్ అనే అతను నైన్టీన్ ట్వంటీ పంతొమ్మిది వందల ఇరవైలో ఈ టెంపుల్ని రెనోవేట్ చేయడం అనేది స్టార్ట్ చేశారనమాట. సో అలా ఈ టెంపుల్ ఎస్టాబ్లిష్ అయింది. ఈ టెంపుల్లో ఏటా ఏడు వేల మందికి పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంట. సో చూసారు కదా ఎంత మంచి టెంపుల్ నిజంగా. ఈసారి ఎవరైనా చెన్నై వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి ఈ టెంపుల్ని. అలా టెంపుల్లో కాసేపు రిలాక్స్ అయిన తర్వాత పక్కనే ఒక మాల్ ఉందంటే వెళ్దామనేసి వచ్చాము. ఇదైతే టెంపుల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఈ మాల్ నేనైతే ఫస్ట్ బయట నుంచి చూసి ఆ మాల్ చిన్నదే అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అమ్మో చాలా పెద్దదండి నిజంగా మాల్. అండ్ చాలా బాగుంది కూడా. సో ఇదంతా లోపలికి ఎంటర్ అవ్వగానే గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, ఇలా ఉంటుంది. నాకైతే ఫస్ట్ చూడగానే ఒక డీమార్ట్ కైండ్ ఆఫ్ ఫీల్ వచ్చింది. అంతా కూడా అలానే ఉంది. లోపల వెజిటేబుల్స్, గ్రాసరీస్, చెప్పులు అన్నీ మన ఊర్లో డీమార్ట్ ఎలా ఉంటుంది సో అలానే ఉందన్నమాట లోపలంతా కూడా. సో కిందంతా డీమార్ట్లా ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అసలైన మాల్ అంతా. సో ఇందాక నేను చెప్పినట్టు చాలా పెద్దది.
నాకైతే ఈ మాల్లో ఇంటీరియర్ డిజైనింగ్ అయితే చాలా బాగా నచ్చింది. నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్క మాస్టర్ పీస్లా ఉంది. అసలు వచ్చి చూడాల్సిందే నిజంగా ఈ మాల్. అండ్ అలానే చాలా నీట్గా ఉంచుతున్నారనమాట. మెయిన్గా ఫుడ్ కోర్ట్ ఏరియా, ఇంతకు ముందు నేను చూసిన మాల్స్లో అయితే ఫుడ్ కోర్ట్ ఏరియా కొంచెం మెస్సీ మెస్సీగా అనిపించేది, కానీ ఇక్కడ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. సో అది చాలా బాగుంది అండ్ ఫుడ్ కూడా టేస్టీగా ఉంది. సో అంతే అండి వీడియోకి. అండ్ అలా మేము రిటర్న్ ట్రైన్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయాము. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.